Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈ మధ్య కాలంలో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ బెట్టింగ్ యాప్స్ ని ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు. ఇదే క్రమంలో AP local boy Nani video అయితే ఒకటి చాలా వైరల్ గా మారింది. సో ఈ వీడియో కాస్త సజ్జనార్ కంట్లో అయితే పడింది. సో సజ్జనార్ ఆర్టీసీ సజ్జనార్ కంట్లో పడింది. సజ్జనార్ గారు అయితే దీని మీద రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఇంతకీ ఏం రెస్పాండ్ అయ్యారంటే, అసలు ఇదేం పనులు, బుద్ధి లేదా అంటూ అయితే ఒకటి ట్వీట్ చేయడం జరిగింది. మీ సంపాదన కోసం వేరే వాళ్ళ ప్రాణాలు తీస్తారా, ఇప్పటికైనా మార్చుకోండి, ఏపీ ప్రభుత్వము దీని మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఏపీ పోలీస్ కి అదే విధంగా సైబర్ పోలీస్ కి అయితే ట్యాగ్ చేయడం జరిగింది. సో దీని మీద లోకల్ బాయ్ నాని కూడా స్పందించడం జరిగింది. ఇది ఇప్పటి వీడియో కాదు, గతంలో నేను చేసిన వీడియో, నా తప్పు నేను ఒప్పుకుంటున్నా అని చెప్పేసి ఒక వీడియో అయితే బయట పెట్టడం జరిగింది. లోకల్ బాయ్ నాని అనే కాదు, లోకల్ బాయ్ నానితో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు. మనం తెలంగాణలో చూసుకున్నా, ఓవరాల్ గా మనం ఇండియాలో చూసుకున్నా గానీ సో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఎక్కువ అయిపోయారు. ఇందులో మెయిన్ మనకి తెలంగాణలో చూసుకుంటే కనుక ఇష్మి పవర్ అని చెప్పేసి ఈ మధ్య కాలంలో చాలా ఆ పైసలు ఎగరేయడం కానీ, అదే విధంగా ఇక్కడ లింక్ ఇన్ బయో అని చెప్పేసి కొన్ని ప్రమోట్ చేయడం, సో ఇట్లాంటివి చాలా ప్రమోటింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఇష్మి పవర్ అనే కాదు, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మెయిన్ గా మనం చూసుకుంటే కనుక సన్నీ యాదవ్, సో bayya sunny yadav కూడా మనకి ప్రమోట్ చేయడం కానివ్వండి, గతంలో కూడా చూసాము. ఎంత ఆపుదామని ట్రై చేసినా కానీ అతను మాత్రం ఆపలేదు. సో ఇవి ఇందులో వీళ్ళతో పాటు పోరాడేందుకైతే యువ సామ్రాట్ ఇలాంటి వాళ్ళు చాలా మంది డిబేట్లు పెట్టడము, సో వీళ్ళు కూడా తగ్గేయాలని చెప్పేసి ఇట్లా మాట్లాడడం అయితే జరిగింది. ఇదే క్రమంలో సజ్జనార్ గారు అయితే ఒక రెస్పాండ్ అయితే అవ్వడం జరిగింది. సో ఇలా ఇవేం పనులు, ఇవి అసలు మీకు బుద్ధి లేదు అంటూ అయితే ఒకటి ఇలా ఒక చిన్న ట్వీట్ అయితే చేయడం జరిగింది. దీని మీద ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, ఇప్పుడు ఏపీ పోలీసులు ఎవరైతే ఉన్నారో చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే వాళ్ళు ట్యాగ్ చేయడం జరిగింది. వెంటనే వాళ్ళు రెస్పాండ్ కూడా అవ్వడం జరిగింది. ఏపీ పోలీసులు ఎవరైతే ఉన్నారో డిఎస్పీ వాళ్ళు అయితే సో చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. సో ఇది అంటే మనం మెయిన్ వీళ్ళు మెయిన్ టార్గెట్ ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఖాళీగా ఉంటున్నారో వాళ్ళే ఎక్కువ ప్రమోటింగ్ అయితే చేస్తారు, అంటే వాళ్ళే ఎక్కువ దీనికైతే అట్రాక్టింగ్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు మెయిన్ స్టడీ అయిపోయి ఖాళీగా ఉండే వాళ్ళు కానివ్వండి, అదే విధంగా స్టడీ మెయిన్ మధ్యలో అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే ఈ బెట్టింగ్ యాప్స్ కి ఎక్కువ అట్రాక్టివ్ అయిపోతూ ఉన్నారు. వీళ్ళు చెప్పే విధానం అలా ఉంటుంది అన్నట్టు. సో ఫస్ట్ ఇలా ఎలా చెప్తారంటే, మీరు చూసారు కదా ఈ యాప్ ని చూసారు కదా, మెయిన్ ఇవి మాత్రం ప్లే స్టోర్ లో అస్సలు దొరకవు. సో ఇవి ఒక లింక్ ద్వారా అయితే ఉంటున్నాయి. సో ఇవి కూడా ఒక గేమింగ్ ప్రమోటింగ్ అన్నట్టు, గేమ్ ఇలా గేమ్ ఆడితే మనకి డబ్బులు వస్తాయని చెప్పేసి ముందుగా అయితే ఎన్నో కొన్ని డబ్బులు వస్తాయి, తర్వాత మనం అట్రాక్టివ్ అయిపోతున్న కొద్ది అయితే కొన్ని లక్షల్లో పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళకి ప్రమోట్ చేసినందుకు దాదాపు 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వస్తుంది. అదే విధంగా మనకి 1 మిలియన్ ఫాలోవర్స్ ఎబో ఉన్న వాళ్ళకైతే 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల వరకు జస్ట్ ఒక వీడియో వీళ్ళు చెప్పినందుకు అంతగానో అయితే వస్తుంది. అంటే వాళ్ళు డైరెక్ట్ వాళ్ళు మనీ ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని చూసి చాలా మంది ఈ బెట్టింగ్ యాప్స్ కి అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. సో దీని ద్వారా చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోతూ ఉన్నారు. అంటే చాలా మంది అప్పుల పాలైపోయారు, బెట్టింగ్ యాప్స్ కి అట్రాక్ట్ అయిపోయి చాలా మంది అప్పుల పాలైపోయారు. మనం నార్మల్ గా కొన్ని వీడియోస్ కి కామెంట్స్ లలో చూసుకున్నా కానీ, బ్రో నేను చాలా అప్పుల పాలయ్యాను, దాదాపు 10 లక్షల వరకు నేను ఈ బెట్టింగ్ యాప్స్ లో మోసపోయాను అని చెప్పేసి కూడా మనం చూడొచ్చు. అంటే కొన్ని సోషల్ మీడియాలలో కూడా మనం చూడొచ్చు ఏ విధంగా అయితే ఎంతమంది అప్పుల పాలయ్యారు, ఎంతమంది ప్రాణాలు తీసుకుంటున్నారు అనేది అయితే మనం చూడొచ్చు. సో ఇదే క్రమంలో సజ్జనార్ గారు అయితే ఈ వీడియో చేయడం అయితే జరిగింది. దీని ద్వారా అంటే లోకల్ బాయ్ నాని ఒకటి వీడియో అయితే వదిలాడు. ఇంతకీ అసలు ఏం మాట్లాడారు, సో ఇతని ద్వారా అయినా కానీ ఇంకా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ మరి మారుతారా ఏంటి అనేది కూడా చూడాలి. ముందుగా మనం చూసినట్లయితే కనుక అంటే ఇందులో లోకల్ బాయ్ నాని ఒక్కరనే కాదు, ఇట్లా it's me power, అదే విధంగా bayya sunny yadav అని చెప్పేసి ఇట్లా చాలా మంది ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఉన్నారు. ముందుగా వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఒక ఫోన్ చూపించి, అంటే ఆ యాడ్స్ లో ఇప్పుడు మేము చేస్తున్నాం కదా అని చెప్పేసి ఇట్లా ఒక ఫోన్ చూపించి ఇట్లా చేస్తే మనకు మనీ వస్తాయి, నాకు ఇప్పుడు చూడండి విత్ ఇన్ 1 మినిట్ లో 25,000 వచ్చేసాయి, విత్ ఇన్ 1 మినిట్ లో 50,000 వచ్చేసాయి, విత్ ఇన్ 1 మినిట్ లో 1,00,000 రూపాయలు వచ్చేసాయి, నేను 1,00,000 రూపాయలు సంపాదించాను అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. సో దీన్ని ఎవరైతే అట్రాక్ట్ అవుతారో మెయిన్ ఖాళీగా ఉన్న వాళ్ళు, అంటే నార్మల్గా కొంచెం డిప్రెషన్ లో నేను ఇంకా ఏం చేయలేకపోతున్నాను, నాకు జాబ్ వస్తలేదు అండ్ కొందరు జాబ్ వచ్చినా కానీ కొందరు ఖాళీగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఇప్పుడు రిటైర్ అయిన వాళ్ళు, ఇట్లా మెయిన్ నేను ఇది ఏవైతే ఫినాన్స్ ఇది లీడర్స్ ఎవరైతే ఉంటారో సో నేను వాళ్ళ ద్వారా కూడా కనుక్కున్నాను ఎక్కువ ఎవరు అట్రాక్ట్ అవుతున్నారు, ఎక్కువ ఈ బెట్టింగ్ యాప్స్ కి ఎవరు మెయిన్ అట్రాక్ట్ అవుతున్నారు అని కనుక్కుంటే కనుక ఈ ఖాళీగా ఉండే వాళ్ళు ఒకటి, అంటే యూత్ పిల్లలు మెయిన్ కాలేజీ వాళ్ళు కూడా, సో ఈ వీళ్ళు ఒకటి. అండ్ ఇంకొకటి ఎవరైతే అంకుల్స్ ఉంటారో, అంటే నార్మల్ గా ఇంట్లో కూడా నార్మల్ ఏ జాబ్ చేయకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ మధ్య కాలంలో ఈ బెట్టింగ్ యాప్స్ అనేటివి అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. అదే విధంగా ఈ ట్రేడింగ్ యాప్స్ కి కూడా అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. బెట్టింగ్ యాప్స్ లో మెయిన్ మనకి చాలా టైప్స్ ఉంటాయి, గేమింగ్ యాప్స్ అనే కాదు. ఇప్పుడు ఐపీఎల్ సీజన్ కూడా కాబట్టి ఈ ఐపీఎల్ లో కూడా చాలా మంది అంటే ఈ క్రికెట్ బెట్టింగ్ యాప్స్ కూడా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ అయితే చాలా వచ్చాయి, ఇంకా వస్తున్నాయి. సో ఈ క్రికెట్ బెట్టింగ్ లో కూడా మనం ప్రతి సీజన్ లో చూస్తాం, ఐపీఎల్ సీజన్ లో ఎంత మంది పోగొట్టుకున్నారు అంటే ఎంత మందికి వచ్చాయి అనేది. క్రికెట్ బెట్టింగ్ లో కొంతమందికి వస్తాయి, కొంతమందికి వెళ్తాయి. కానీ ఇలాంటి వీళ్ళు ప్రమోట్ చేసే బెట్టింగ్ యాప్స్ లో ఏ ఒక్కరైనా సంపాదించుకునే వాళ్ళు ఉన్నారా? ఏ ఒక్కరైనా అంటే నేను ఇంత సంపాదించాను అని చెప్పి ఒక్కరైనా ఉన్నారా? ఒక్కరు కూడా లేరు. సో మనం చూసాము దాదాపు చాలా మంది నేను మోసపోయానని చెప్పే వాళ్ళే తప్ప నా ప్రాణాలు అంటే చాలా మంది నా ఫ్రెండ్ సూసైడ్ కి గురయ్యాడు అని చెప్పేసి ఇట్లా చాలా మందిని మనం ఇవే చూసాం తప్ప సో ఏ ఒక్కరిని కూడా మనమైతే నేను సంపాదించుకున్నాను, నాకు దీనివల్ల బెనిఫిట్ ఉంది, నేను దీనివల్ల చాలా ప్రాఫిట్ పొందాను అని చెప్పి ఏ ఒక్క పర్సన్ కూడా లేడు. సో అలాంటిది ఇప్పుడు లోకల్ బాయ్ నాని కూడా ఏం మాట్లాడారు, మరి అసలు ఎందుకు ప్రమోట్ చేశాడు, అది ఎప్పుడు ప్రమోట్ చేశాడు అనేది అయితే ఒకసారి వీడియో చూద్దాము.
నన్ను ఎంతగో నమ్మి నన్ను ప్రేమించిన నా ఫాలోవర్స్కి, నా సబ్స్క్రైబర్ కూడా నమస్కారం అండి. మీకు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పడానికి ముందుకు వచ్చాను నేను. గత 3 రోజుల క్రితం సజ్జనారాయణ సారు నేను బెట్టింగ్ ఆడింది వీడియో మీద రెస్పాన్స్ చేయలేదు. అది కూడా అది పాత వీడియో. అది నేను అది బెట్టింగ్ ఎప్పుడూ నేను ఆఫ్ చేశాను. అది పాత వీడియో మీద ఇప్పుడు రెస్పాన్స్ అయ్యారు. అది ఎప్పుడే రెస్పాన్స్ అయినా అది తప్పు తప్పేనది. ఆ తప్పుని మనం నిజాయితీగా ఒప్పుకునే ఆ మైండ్లో ఉండాలి. ఎందుకంటే తప్పు ఏదైతే చేసినా ఆ తప్పు కానీ మనం ఒప్పుకోవాలి. సో నేను అది ఒప్పుకోవడానికి వచ్చాను నేను ముందుకి. నేను చదువుకోలేని వాడిని, అంటే నాన్ ఎడ్యుకేషన్ పర్సన్ నేను. చాలా మంది చదువుకున్న ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేయడం జరిగింది. వాళ్ళు చూసి ఏంటంటే ఇది నిజమేమో అనుకో నేను కూడా కొన్ని 2-3 చేయడం అయితే జరిగింది. తర్వాత నాకు కొంతమంది చెప్పడంతో ఇది ఫేక్, దీని వల్ల చాలా మంది జీవితాలు కూడా నాశనం అయిపోతుంది, ఆఫ్ చేసిన అంటే నేను అప్పుడు ఆఫ్ చేసి రద్దు చేసాను కూడా, అట్లా జోలికి వెళ్ళట్లేదు.
అంటే ఇక్కడ చూసారు కదా, ఇదంతా ఫేక్, ఇదంతా నిజం కాదు అని చెప్పేసి అతను కూడా అంటే ఎప్పుడైతే ప్రమోట్ చేశాడో ప్రమోట్ చేసిన వ్యక్తియే అతనికి సో ఇదైతే తెలిసిపోయింది, ఇదంతా ఫేక్, రియల్ కాదు. సో దీని ద్వారా చాలా మంది మోసపోతున్నారని చెప్పేసి సో ఎవరైతే ప్రమోట్ చేశారో ఆ వ్యక్తి ఇప్పుడు స్వయంగా చెప్పడం అయితే జరుగుతుంది. అండ్ అదే విధంగా నేను కొంచెం అన్ఎడ్యుకేటెడ్, సో అన్ఎడ్యుకేటెడ్ అవ్వడం వల్ల నేను ఇలా ప్రమోట్ చేశాను, నేను మనీకి ఆశపడ్డాను అని డైరెక్ట్ గా చెప్పేశాడు. సో మనీకి ఆశపడి నాకు ఒక 2-3 యాప్స్ని అయితే నేను ప్రమోట్ చేశాను, కానీ నేను ఇప్పుడు నా తప్పు నేను ఒప్పుకుంటున్నాను. సో ఇలా నాలాగా చాలా మంది అన్ఎడ్యుకేటెడ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, ఎడ్యుకేటెడ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. సో వీళ్ళు కూడా నాలాగా మారాలి, నా తప్పు నేను ఒప్పుకుంటున్నాను, ఇప్పటి నుంచి అలాంటి ప్రమోషన్స్ అయితే సో ఏ మాత్రం చెయ్యను అని చెప్పేసి అయితే నా లోకల్ బాయ్ నాని ఒప్పుకున్నాడు. అదే విధంగా ఇంకా ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళు కూడా మారాలి, ఇంకా ఇలాంటి బెట్టింగ్ యాప్స్ చేయవద్దు, సో చాలా మంది నష్టపోతున్నారు, చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు అని చెప్పేసి అయితే లోకల్ బాయ్ నాని అయితే మాట్లాడుతూ ఉన్నాడు.
కానీ పాత వీడియో అయినా సరే కొత్త వీడియో అయినా సరే దానికి ఏదైనా సరే మనం చేసిన తప్పు కాబట్టి తప్పు తప్పు అని ఒప్పుకోవాలి. నేనైతే దాన్ని అయితే పూర్తిగా ఆఫ్ చేస్తాను. కానీ ఇంకా వందల మంది లక్షల మంది ఇన్ఫ్లుయెన్సర్లు చదువుకున్న వాళ్ళు మళ్ళీ దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. సో వాళ్ళు చూసే నాలాంటి చదువుకున్న ఇన్ఫ్లుయెన్సర్లు కూడా దాన్ని నిజం అనుకుని చేశారు. కానీ ఇంకా చదువుకున్న ఇన్ఫ్లుయెన్సర్ చెప్తున్నాను, చేసిన తప్పని ఒప్పుకోవట్లేదు వాళ్ళైతే. అది ఎవరైనా నీకే మీ మైండ్ వదిలేసాను. అలాగే ఇక నుంచి అయినా సరే ఈ బెట్టింగ్ మాఫియాని నేనైతే ఒప్పుకుంటున్నా, నేనైతే దాన్ని అంతం చేస్తున్నా, నాకైతే మార్పు వచ్చింది. సో మీలో కూడా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్ కూడా ఈ వీడియో చూస్తారు, మీలో కూడా మార్పు కావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన వాళ్ళు ఎంతో నమ్మి మన సబ్స్క్రైబర్లు మన ఫాలోవర్స్ కూడా ఈ రోజు మనం ఇన్ఫ్లుయెన్స్ అయ్యామంటే వాళ్ళు పెట్టే భిక్ష అది. నీకు నువ్వే ఇన్ఫ్లుయెన్స్ పుట్టుదని ఇన్ఫ్లుయెన్స్ అయిపోలేదు నువ్వు. వాళ్ళు మన టాలెంట్ ని గుర్తించి మనలో నుంచి ఏదో ఒక రకమైన ఇన్ఫర్మేషన్ లాగడానికి మనల్ని ఫాలో అయ్యి మనల్ని ఇన్ఫర్మేషన్ చేశారు. ఇన్ఫర్మేషన్.
సో చూసారు కదా, ఇప్పుడు చాలా మంది అయితే మోసపోతున్నారు. ఇప్పటికైనా చేంజ్ అవ్వండి. నేను ఒక్కనే కాదు, నాలాగా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ కొన్ని వందల మంది ఉన్నారు. చాలా మంది ప్రమోటింగ్ చేస్తున్నారు, కొన్ని వందల మంది ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నారు. ఇప్పటికైనా చేంజ్ అవ్వండి అని చెప్పేసి అయితే లోకల్ బాయ్ నాని అయితే చెప్పడం జరిగింది. అదే విధంగా ఇలాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా లోకల్ బాయ్ నాని అంటే ఒకప్పుడు ప్రమోట్ చేసిన వ్యక్తియే ఇప్పుడైతే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం తెలంగాణలో కూడా చూసినా కానీ ఎంతో మంది, కొన్ని వందల మంది ప్రమోట్ చేయడం అయితే, అంటే నార్మల్ ఇన్ఫ్లుయెన్సర్స్ కాకపోయినా కానీ ఇలాంటి బెట్టింగ్ యాప్స్ యాడ్స్ కోసమైనా అని చెప్పేసి స్వయంగా చేయడం అయితే జరుగుతుంది. అంటే వాళ్ళకు కూడా ఏంటంటే ఆ బెట్టింగ్ యాప్ వాళ్ళు అంత మనీ ఇస్తున్నారు కాబట్టి సో వాళ్ళైతే ప్రమోట్ చేస్తున్నారు. ఎవరు అయినా మనీ ఇస్తున్నారంటే కాదు అని చెప్పేసి ఎవరు కూడా అనరు. సో ఏదైనా మన దగ్గర ఉంటుంది. సో ఇక్కడ కూడా ఇప్పటికైనా చేంజ్ అవ్వండి. ఎవరైతే ఇప్పుడు ప్రమోటింగ్ చేస్తూ, ఇప్పుడు ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ కి అడిక్ట్ అయ్యారో, అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ ని ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నారో, సో ఇప్పటికైనా చేంజ్ అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఒకవేళ సోర్స్ కావాలి, ఇన్కమ్ కావాలి అంటే ఇది ఒక్కటే మార్గం కాదు, మీకు కావాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి సంపాదించుకోవడానికి.